Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే ఏడో తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఇస్తామని గతంలో అయితే హామీ అయితే ఇచ్చారు కదా. అదే హామీ ప్రకారంగా మనకైతే ఈ రోజున ఎంతమందికి డబ్బులు అయితే రాబోతుంది, అలాగే మిగతా రైతన్నలకి ఎప్పటి నుంచి రైతు భరోసా డబ్బులు వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తుంది అనేది మనం అయితే మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా మనకైతే నిన్న నుంచి గైడ్లైన్స్ కూడా రైతు భరోసా సంబంధించిన గైడ్లైన్స్ కూడా రిలీజ్ అయితే చేసామని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి వచ్చేసి మనకైతే ఈ డబ్బులు అయితే విడుదలైతే చేసేస్తుంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమందికి ఎన్ని ఎకరాలకి ముందుగా అయితే వస్తుంది అవి అయితే తెలుసుకుందాం, ఓకేనా. అలాగే ఈ డబ్బులు ఏదైతే ఉందో పదిహేను వేలు ఒకేసారి ఇచ్చేస్తున్నారని చాలామంది రైతన్నులు అయితే మాట్లాడుకుంటున్నారు. సో వాటిపైన కూడా మీకైతే క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను. సో వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి, అలాగే మధ్యలో మాత్రం స్కిప్ చేయొద్దు, ఓకేనా. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి రైతన్నలకైతే ఎకరానికి పదిహేను వేలు అయితే రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా సంవత్సరానికి. కాకపోతే ఇప్పటికి వానాకాలం పంట లేట్ అవ్వడం వల్ల మనకి డబ్బులు అనేది చాలా లేట్ అయింది, మూడు నెలలు లేట్ అయింది. సో వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉన్నాయో ఆ డబ్బులు మాత్రమే ఇప్పుడు జమ చేస్తుంది, ఒకేసారి పదిహేను వేల రూపాయలు మాత్రం కాదు అని తెలుసుకోండి. అదేవిధంగా ఈ డబ్బులు మనకి ఎప్పటి నుంచి హామీ ఇచ్చారంటే ఎప్పుడు హామీ అయితే ఇచ్చారు, కాకపోతే ఈ రోజు అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. కాకపోతే ఈ రోజు మాత్రం మనకైతే డబ్బులు అనేది రిలీజ్ చేయడం అయితే లేదు. సో తొమ్మిదో తారీఖు నుంచి రైతన్నల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేసేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని మీరైతే తెలుసుకోండి. అదేవిధంగా వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు చెల్లిస్తున్నాం కూడా చెప్పడం అయితే జరిగింది. పది ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా వాళ్ళ ఖాతాలో జమ చేసేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అని కూడా చెప్పడం అయితే జరిగింది. మొత్తానికి మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి మనకి తొమ్మిదో తారీఖు నుంచి. అదేవిధంగా చూసుకుంటే కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా గతంలో హామీ అయితే ఇచ్చారు. హామీ ప్రకారంగా వాళ్ళకు కూడా గతంలో కూడా ఏ ఒక్కసారి అయితే డబ్బులు అయితే ఇవ్వలే, ఈసారి డబ్బులు ఇస్తారని ఆశగా అయితే చూస్తున్నారు. కాబట్టి వాళ్ళ ఆశలు నిరాశలు అయితే అవ్వడం అయితే జరిగింది. ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా వీళ్ళకైతే డబ్బులు అయితే రావట్లేదు. అదేవిధంగా గతంలో కూలీలు కూడా గతంలో పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి అయితే ఇస్తామని చెప్పారు. ఆ డబ్బులు కూడా ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే అందడం లేదని తెలుసుకుని దసరా సందర్భంగా ఎవరైతే రైతులు అయితే ఉంటారో సన్నకారు రైతులు వాళ్ళకి మాత్రమే ఈసారి డబ్బులు అందజేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అలాగే మీకు డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీ ఎన్ని ఎకరాలు ఏ ఊరు నుంచి మీరు కామెంట్ చేస్తే ప్రతి ఒక్క రైతన్నలు అయితే వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలిసిపోతుంది. సో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే షేర్ అయితే చేసేయండి, ఓకేనా. Thank you.